హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఉసిరికాయ నిల్వ పచ్చడి. జనరల్గా ఉసిరికాయలు హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. వీటితో రకరకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఇవి సీజన్లీ మాత్రమే దొరుకుతాయి కాబట్టి సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్లుగా ఈరోజు నేను పచ్చడి తయారు చేస్తాను. సో ఈ కొలతలతో మీరు పచ్చడి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. పచ్చడి జాడి మూత తీసినప్పుడల్లా ఆ స్మెల్కే మీకు ఆకలేస్తుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. పర్ఫెక్ట్ రెసిపీ మీరు తయారు చేసుకోగలుగుతారు. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఇలా 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి నాటు ఉసిరికాయలండి, రాతి ఉసిరిలు అంటారు. అంటే పచ్చడికి ఈ సైజ్ ఉండాలన్నమాట. హైబ్రిడ్ ఉసిరులు ఉంటాయి, అవి ఇంకా పెద్ద సైజుగా ఉంటాయి. వాటికన్నా ఇలా నాటు ఉసిరికాయలని తీసుకోండి. ఇవి టేస్ట్ బాగుంటాయి. అలాగే పచ్చడి ఎక్కువ రోజులకు నిల్వ ఉంటుంది. వీటిని మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా నీట్గా తుడిచేసుకొని పెట్టుకోవాలి. పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే ఎక్కడ తేమ తగలకూడదు అనమాట. సో ఈ కేజీ ఉసిరికాయలకి సరిపడా ఉప్పు, కారం, చింతపండు ఇవన్నీ కూడా నేను చెప్తాను. మీరు క్వాంటిటీ పెంచుకుంటే ఈ కొలతలు పెంచుకోండి. దీనికి చింతపండు వచ్చేసి పిక్కలు ఈనలు ఏమీ లేకుండా క్లీన్ చేసిన చింతపండు 100 గ్రాములు తీసుకోవాలి. ఒక గిన్నెలోకి ఇలా పొడి పొడిగా వేసుకొని దీనిలో వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే ఇది బాగా నానుతుంది. ఇక్కడ చింతపండు ఎక్కడ వేస్ట్ కాకుండా మొత్తం దీన్ని వాడుకోవచ్చు అనమాట. చింతపండుకి మునిగేటట్లుగా వేడి నీళ్ళు పోసి మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఒక 10 నిమిషాలకు చింతపండు బాగా నానుతుంది. అలాగే ఈ పచ్చడిలోకి కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది, నిల్వ ఉంటుంది. ఉప్పును కూడా ఇలా ఎండలో ఒక అరగంట సేపు ఎండబెట్టినట్లయితే ఎక్కడా తేమ ఉండదనమాట. ఈ కల్లుప్పు 100 గ్రాములు తీసుకోవాలి. సో 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు కల్లుప్పు, అలాగే కారం కూడా వచ్చి 100 గ్రాములు. ఈ కొలత కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు ఈ కొలత గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని డ్రైగా ఇలా 2 నిమిషాలు రోస్ట్ చేసుకోండి. ఇలా ఆవాలు బాగా చిటపటలాడుతుందంటే బాగా రోస్ట్ అయినట్టు. ఇక వేరొక గిన్నెలోకి తీసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పచ్చడికి వచ్చి ఆయిల్ వేరుశనగ నూనె తీసుకోండి. టేస్ట్ బాగుంటుంది, పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ ఆయిల్ వచ్చేసి కేజీ ఉసిరికాయలకి హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుందనమాట. సో మీరు ఉసిరికాయలు వేపుకునేటప్పుడే ఇలా చక్కగా ఆయిల్ అంతా వేసి ఉసిరికాయలు మనం తీసుకున్న కడాయికి సరిపడా వేసుకొని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, ఒకవైపు వేగి ఒకవైపు పచ్చిగా లేకుండా. అలాగే ఉసిరికాయలు ఎక్కువగా కూడా ఫ్రై అవ్వకూడదు అనమాట.
చూడండి, ఉసిరికాయలోకి ఇలా ఫోర్కుని గుచ్చితే అది దిగుతుంటే ఇవి కరెక్ట్గా వేగినట్టు అనమాట. ఇక చాలు, కొంచెం మగ్గాయి. ఇక వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఉసిరికాయలు కొన్ని కొన్ని ఇలా బ్యాచ్ వైజ్గా వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. అప్పుడు కాయలన్నీ కూడా ఈవెన్గా ఒకేలా ఫ్రై అవుతాయి. ఉసిరికాయలు మరీ ఎక్కువ టైం ఫ్రై చేసినట్లయితే అవి ఎక్కువగా వేగి తొనలు అనేవి విరిలిపోతాయి. కాబట్టి ఇలా గుర్తుపెట్టుకొని లైట్గా వేపుకొని తీసేసుకోవాలి. ఎక్కువగా వేగితే పచ్చడి కలిపినప్పుడు కూడా మనకి అదంతా తొనలనే విరిలిపోయి మొత్తం పచ్చడంతా తొనల పచ్చడిలాగా అయిపోతుందనమాట. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇక్కడ 2 బ్యాచ్లుగా ఉసిరికాయలు మొత్తం వేపేసుకుంటున్నాను నేను. సెకండ్ బ్యాచ్ వేగేలోపు మనం దీనిలోకి చింతపండు గుజ్జు తయారు చేసుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాలు నానబెట్టేటప్పటికి చింతపండు బాగా నానింది కదా. ఆ వాటర్తో సహా మొత్తం గ్రైండింగ్ జార్లో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోండి. చూడండి, మెత్తటి పేస్ట్ లాగా ఒక ప్యూరీ లాగా చింతపండు గుజ్జు అనేది తయారైంది. మూత పెట్టి పక్కన ఉంచుదాం. చూడండి, నాకు ఇలా 2 బ్యాచెస్గా ఉసిరికాయలు మొత్తం వేపుకున్నాను. ఇక ఉసిరికాయలు అన్నీ కూడా చూడండి ఈవెన్గా ఒకేలాగా వేగాయి కదా. ఇప్పుడు ఇంకా ఈ ఆయిల్లో పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు కూడా వేసి ఇంగు కూడా వేయండి. ఇప్పుడు దీనిలోకి చింతపండు గుజ్జుని వేసేసుకోవాలి. జనరల్గా చింతపండు గుజ్జు మనం విడిగా ఉడకబెట్టుకొని కలుపుకునేటప్పుడు బాగా చింతపట్లాడుతూ చిందులు పడుతూ ఉంటుంది కదా పులిహోర పులుసుకు తయారు చేసుకునేటప్పుడు. ఈ ఆయిల్లో ఎక్కువగా ఇక్కడ ఆయిల్ ఉంది కాబట్టి ఆయిల్ మొత్తంలో వేసి ఉడికించుకోవడం వల్ల మనకు ఆ చిటపట్లాడదనమాట. అలాగే ఈ చిటపట్ల అవుతుందని చెప్పేసి మూత పెడుతుంటాము, కానీ ఇక్కడ అసలు మూత పెట్టకూడదు. ఎందుకలా అంటే మూత పెట్టినప్పుడు ఆవిరి వాటర్ పడతాయి కాబట్టి పచ్చడి పాడైపోతుందండి. మూత పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ చింతపండు గుజ్జు మంచిగా ఉడికి దగ్గరకు అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇక్కడ చింతపండు గుజ్జు బాగా ఉడకకపోతే పచ్చివాసన వస్తుంది, పచ్చడి పాడైపోతుంది. ఇది బాగా ఉడికితే చూడండి కళాయిలో దగ్గరగా అవుతూ ఆయిల్ అంతా సపరేట్ అవుతుంటుంది. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఇలా ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు ఉడికింది. ఇక స్టవ్ ఆపేసి దీన్ని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీనిలోకి ఆవాలు, మెంతులు గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి వేసుకోండి. అలాగే కళ్ళుప్పు కొలిచి పెట్టుకున్నాం కదా 100 గ్రామ్స్, దీన్ని గ్రైండ్ చేసుకొని మెత్తగా పిండిలాగా చేసి వేసుకోవాలి. అలాగే కొలిచి పెట్టుకున్న కారం కూడా వేసేసుకోండి. అలాగే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసేసి కొంచెం నలకొట్టి వేయండి. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది పచ్చడిలోకి బాగా వస్తుంది. వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇలా అన్నీ కలిపిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా దీనిలో వేసి కలుపుకోండి. ఇక అంతే అండి, పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయింది. తయారు చేయడం చాలా చాలా ఈజీ. కరెక్ట్ కొలతలు అలాగే కరెక్ట్ కొలతలు తీసుకున్నట్లయితే పచ్చడి ఉప్పు కారం బాగా సరిపోతుంది, రుచి బాగుంటుంది. అలాగే ఇక్కడ టిప్స్ ఏంటంటే ఉసిరికాయలు వేపుకోవడం, అలాగే చింతపండు గుజ్జు అనేది పర్ఫెక్ట్గా తయారు చేసుకోవడం. ఇవి రెండు కనుక ఫాలో అయితే మనకి పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, రుచి కూడా బాగుంటుందండి. ఉసిరికాయలు మరీ ఎక్కువగా వేపినట్లయితే అవి ఎక్కువ ఉడికి తొనలు అనేవి విచ్చుకుంటాయి. సో ఇలా పచ్చడి కలిపినప్పుడు ఆ తొనలు అనేవి ఊడిపోతాయి. సో వీటిని నేను వీడియోలో చూపించినట్లుగా మీడియంగానే వేపుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయలు కూడా వేసి కలిపిన తర్వాత పచ్చళ్ళు ఎప్పుడైనా సరే అల్యూమినియం స్టీల్ బౌల్స్లో ఉంచకూడదండి. ఏదైనా గాజు బౌల్లో కానీ ఫైబర్ బౌల్స్లో కానీ ఉంచుకోవాలి. నేను ఈ పచ్చడిని కడాయిలోంచి గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక మూత పెట్టేసి ఒక 2 రోజులు ఇలా వదిలేయండి, ఊరనివ్వాలి. రోజు కలుపుతూ ఉండాలి. 2 రోజులకి ఇది చక్కగా ఊరిపోయి మగ్గిపోతుంది. అంటే ఉప్పు కారం అంతా కూడా బాగా కలుస్తుంది. ఉప్పు కరిగి చక్కగా ముక్క కూడా పీల్చుకుంటుంది. చూడండి, ఒక 2 డేస్కి పచ్చడి అనేది ఇలా తయారైంది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. సో ఇక మరొకసారి పచ్చడిని కలిపేసుకొని ఒక 8 కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ పచ్చడి చాలా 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 రుచిగా ఉంటుంది. సో ఈ కమ్మటి ఉసిరి పచ్చడిని మీరు ఒకసారి ఈ కొలతలతో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు బిగినర్స్ అయినా సరే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది, మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.